అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండల వ్యాప్తంగా ఘనంగా మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించారు. కూనవరం మండలంలోని వెంకటాయపాలెం ప్రాథమిక పాఠశాల నందు ప్రధానోపాధ్యాయురాలు అరుణ అధ్యక్షతన ఘనంగా మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మొక్కలను నాటి విద్యార్థుల తల్లిదండ్రులతో ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో సహోపాధ్యాయుడు సత్యనారాయణ, ఎస్ఎంసీ సభ్యులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేసేయండి, వేసేయండి, పూలు వేసేయండి, పూలు వేసేయండి. పైకి చల్లాలి, మోకాలు కొట్టుకోండి, పైకి చల్లాలా.
ఆయన కనపడట్లేదు దక్షిణ్ కుమార్. చిన్న రాయి ఏదైనా పెడితే బాగుండదేమో, పెద్దదైపోద్ది. అంకుల్ ఇటు చూడండి, వాడిని ఎత్తాలేమో. కొంచెం మీరు జరగండి, వాళ్ళని కొంచెం ఎత్తండి, లేకపోతే కొంచెం మీరు బెండ్ అవ్వాలి. అప్పుడు వెనక ఫ్రేమ్ లో అందరు కనిపించేస్తుంది. కొంచెం జరగ.
విజయ్, నువ్వు రా విజయ్, కుదరదా? రా. ఎందుకు సార్ మనం చేస్తాడు, నేను నీకు పంపిస్తాను.